పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో అమెరికా వెళ్లిన పురపాలక IT మంత్రి KTR అక్కడి ప్రముఖులతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. మిన్నెసోటా రాష్ట్రంలోని మిన్నేపోలిస్ నగర వాణిజ్య కార్యాలయం, బోస్టన్ సైంటిఫిక్, కార్గిల్ మెడ్ట్రోనిక్ వంటి ప్రముఖ సంస్థల ప్రతినిధులతో వివిధ అంశాలపై చర్చించారు. అనంతరం ఇండియా అసోసియేషన్ ఆఫ్ మిన్నెసోటా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో KTR పాల్గొన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం చేపట్టిన మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, గ్రామాలకు ఇంటర్నెట్ సౌకర్యం, రహదారుల నిర్మాణం, పింఛన్ పథకాల గురించి వివరించారు. మిషన్ కాకతీయ కింద 45,000 చెరువులను పునరుద్ధరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్న ఆయన ప్రతి ఒక్కరికి త్రాగునీరు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని పునరుద్ఘాటించారు. ప్రతి గ్రామానికి రహదారుల నిర్మాణం జరిగేలా కృషి చేస్తున్నామని వివరించారు. పరిశ్రమలను ఆకర్షించడమే ధ్యేయంగా ప్రగతిశీల పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చినట్లు స్పష్టం చేశారు. ప్రాథమిక హక్కుల పరిరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం పాటుపడుతుందన్న KTR ఆ దిశగా వినూత్న కార్యక్రమాలు చేపడుతోందని వివరించారు.